మీటింగ్కి వెళ్ళేవాడిని. ఎందుకంటే నిజంగా మర్చిపోలేని ఒక అనుభూతి తను మిగిల్చిపోయింది. కానీ నాకున్న ఒక నిరీక్షణ ఏంటంటే, ఇక్కడ 18 ఒక 20 సంవత్సరాలు కలిసి మా ప్రయాణం చేసాము. అయితే ఒకరోజు నాకు నిరీక్షణ ఏంటంటే, తనను చూస్తాము, తనతో కలిసి యుగ యుగాలు ప్రభువును ఆరాధిస్తామనే నిరీక్షణతో ముందుకెళ్తా ఉన్నాను. మీరు కూడా అదే నిరీక్షణతో సంఘ సభ్యులందరూ కూడా ఒకరోజు మా ఆత్మీయ తల్లి గారిని చూస్తాము, మా సేవకులను చూస్తాము. నిజంగా ఇక్కడ జీవించేది కొన్ని సంవత్సరాలే, ఇక్కడ జీవించేది కొన్ని ఏళ్ళే. కానీ మనం ప్రభు పిలిచినప్పుడు యుగ మనం ఆయనతో ఉంటాము. దైవజనురాల్ని మరలా మనం చూస్తాము. ఆ నిరీక్షణ దేవుడు మనకిచ్చాడు. ఆమేన్. కనుక సేవకులందరికీ మరి నిజంగా ప్రతిసారి కూడా నన్ను బలపరచడం, ధైర్యపరచడం, ఓదార్చడం, దాన్ని బట్టి మరి సేవకులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి సంఘ బిడ్డలందరూ కూడా తల్లిదండ్రులు లోటు తీరుస్తూ, పిల్లల దగ్గర తీసుకొని వాళ్ళకి ఇష్టమైన చేసి పెట్టడము, వాళ్ళకి ఇష్టమైన ఆహారం పంపించడం, వాళ్ళకి ఇష్టమైన కూరలు పంపించడం, నిజంగా చాలా చక్కగా సంఘ బిడ్డలు ఆదరించారు. దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను, ప్రభువును ఘనపరుస్తున్నాను. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా మరి తను వెళ్తూ వెళ్తూ అక్క వాళ్ళు నాకు అప్పగించిపోయింది. ఈరోజు అనుకుంటున్నాను, నిజంగా వాళ్ళు అక్కలు కాదు, నాకు అమ్మ లాంటి వారు నాకు ఇచ్చిపోయింది. నిజంగా అమ్మ ప్రేమ నేను చూడలేదు, కానీ వారిలో ఆ ప్రేమను చూస్తున్నాను. వారు చూపుతున్న ప్రేమ, ఆప్యాయత, వారి పలకరింపు, వారు జోక్యం కలుగజేసుకొని ప్రతి విషయంలో కూడా బలపరచడం, నిజంగా నా తల్లిలో చూడలేని ప్రేమను నిజంగా మరి వారిద్దరిలో నేను చూస్తున్నాను. వారి ద్వారా నేను చక్కగా ధైర్యం పొందుకుంటున్నాను. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. తన గురించి పంచుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ దైవ సేవకులు చాలామంది మన ముందున్నారు. వారి వర్తమానం కూడా మనం వినాలి. కనుక అందరూ కూడా దేవుని వాక్యం కొరకు ఎదురు చూద్దాం. అందరూ కూడా ఈ సమయంలో లేచి నిల్చొని.